Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆల్ ఫ్రూట్స్ మిక్స్డ్ సలాడ్. ఈ సలాడ్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్లోకి కానీ చేసుకుని తీసుకున్నామంటే చాలా అంటే చాలా మంచిది. హెల్త్కి కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ని ఇస్తుంది ఫ్రెండ్స్. కేవలం ఒక 2 రకాల బనానాస్తో, ఒక యాపిల్తో, ఒక పొమెగ్రానేట్, ఒక వాటర్ మిలాన్తో ఇంటిల్లిపాదికి సరిపడా సలాడ్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇలా బనానా, యాపిల్, పొమెగ్రానేట్ అన్నింటినీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక వాటర్ మిలాన్ని కూడా తీసుకొని సగానికి కట్ చేసుకొని మనకి కావలసినంత భాగాన్ని మాత్రమే తీసేసుకొని ఒక చిన్న బౌల్ నిండా వచ్చేంతవరకు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ఈ పీసెస్ అన్నింటిని కూడా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. చాలా పెద్ద పెద్ద పీసులు అయితే తినడానికి అంత మంచిగా అనిపించదు, అలాగే చూస్తానికి కూడా అంత బాగుండదు. కాబట్టి వీలైనంత చిన్న పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ ఈక్వల్ క్వాంటిటీలో ఉండేలాగా చూసుకోవాలి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కనుక తీసుకున్నామంటే ఆఫ్టర్నూన్ వరకే ఆకలి అనేది వేయదు. ఒకవేళ నైట్ డిన్నర్లోకి తీసుకోవాలి అనుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ 4 రకాల ఫ్రూట్స్తో పాటు ఇంకా 2 నట్స్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక అలసందలు, అలాగే శనగలు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని ఉప్పు వేయకుండా ప్రెషర్ కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఉప్పు కావాలి అనుకుంటే వీటిని ఉడికించుకునేటప్పుడు ఒక చిటికెడంత వేసి ఉడికించుకోవచ్చు. ఈ సీడ్స్ కూడా మరీ ఎక్కువ అవ్వకుండా ఈ ఫ్రూట్స్కి సరిపడేలాగా తీసుకుని ఉడికించుకున్నాను. ఆ తర్వాత వాటిలో ఉన్న నీళ్ళన్నీ వంపేసి మిక్సింగ్ బౌల్ని తీసుకుని దీనిలోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. సింపుల్గా ఇలా చేసామంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే తినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా మనం కట్ చేసుకున్న ఈ ఫ్రూట్స్ని అన్నింటినీ యాడ్ చేసిన తర్వాత చివర్లో ఒక పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా బౌల్ మొత్తాన్ని పట్టేసుకొని ఇలా చేశారంటే, వీడియోలో చూపించినట్టు చేశారంటే ఇవన్నీ బాగా కలిసిపోతాయి. ఇందులోకి మనం బనానా వేసాం కదా ఫ్రెండ్స్, స్పూన్తో కలిపేటప్పుడు మెత్తగా మ్యాష్ అయిపోతుంది కాబట్టి అలా అవ్వకుండా ఉండాలంటే వీలైనంత స్మూత్గా స్పూన్తో కలిపేసుకోవాలి. ఇలా సింపుల్గా చేసామంటే all fruits mixed salad ready అవుతుంది. మన ఛానల్లో అయితే ఫ్రూట్ సలాడ్స్ కానీ నట్ సలాడ్ కానీ ఒక 3-4 వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. కావాలంటే వాటిని కూడా ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి.
చూసారు కదా, ఎవరైనా ఫ్రూట్స్ తినడం ఇష్టం లేనప్పుడు కానీ, ఈ సీడ్స్ తినడం ఇష్టం లేనప్పుడు కానీ ఇలా గనక చేసి ఇచ్చామంటే బాగా ఎంజాయ్ చేస్తారు. ఎండాకాలంలో ఇలా గనక చేసి తీసుకుంటే డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. మన బాడీకి కావలసిన కార్బోహైడ్రేట్స్, ఫైబర్ అన్నీ పుష్కలంగా అందుతాయి. ఇందులోకి మనం శనగలు కూడా వేసుకుంటున్నాం కాబట్టి మనకి కావలసినంత ప్రోటీన్ కూడా సమృద్ధిగా లభిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పీసెస్ ఏమీ బ్రేక్ అవ్వకుండా స్పూన్తో స్మూత్గా కలిపేసుకొని వెంటనే సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే all fruits mixed salad ready అవుతుంది. నచ్చితే ట్రై చేయండి.